Lakkojukumari vlogs మీ ముందరకు వచ్చేసిందండి. నాకు చక్కగా సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి. నా వీడియోలు బాగా చూస్తున్నారు కదా, ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరూ చూస్తున్నందుకు. ఏమో నేనైతే ఈరోజు ఏంటంటే మన శ్రీకృష్ణుడి లీలలు ఒకటి వినిపిస్తాను. మన కృష్ణయ్య, మన కన్నయ్య, ఆయన గురించి మీకు అన్నీ వివరిస్తాను నేను ఒక కథ. ఏమ్మా అయితే గోకులంలో ఒక మహిళ ఉందమ్మా. ఆ మహిళ బావి దగ్గరికి వెళ్ళి ఒక కుండ నిండా చక్క నీళ్లు తోడుకుని ఆ కుండ నింపుకుంది. తోడి అవి ఆ కుండ నిండా నింపుకున్న తర్వాత ఆ దారినమ్మటేమో అటు ఇటు చూస్తే అది ఆవిడ ఎత్తుకోవాలన్నమాట. అటు ఇటు ఎవరైనా ఎత్తుతారేమో చూస్తుంటే ఎవ్వరూ కనపడలే. కృష్ణ వెళ్తున్నాడు, శ్రీకృష్ణ వెళ్తున్నాడు. శ్రీకృష్ణయ్య కృష్ణ కృష్ణ అని పిలిచింది. కృష్ణ కృష్ణ అని పిలిస్తే
ఇని వినపడినట్టు వెళ్ళిపోయారు. ఆయన పిలిచినా కానీ ఇని వినపడినట్టు ఆయన వెళ్ళిపోయారు. అయ్యే కృష్ణ కృష్ణ అని పిలిచినా కృష్ణ ఏంటి చూడుకోకుండా అలా వెళ్ళిపోయారేంటి అనేసి పాపం నిరుత్సాహపడిపోయింది. ఎందుకంటే ఆ బరువు పాపం ఎత్తాలి కదా, నిరుత్సాహపడిపోయింది. మళ్ళీ ఇంకా ఎవరైనా వస్తారేమో చేస్తారేమో అలా కాసేపు ఉండి చూసి ఎవ్వరూ రాలేదు. అటుగా రాకపోయేసరికి ఈవిడ ఏం చేసింది, ఈవిడే ఏదో రకంగా బాధపడి అలా నిదానంగా ఎత్తుకుంది. ఎత్తుకున్న తర్వాత అలా నిదానంగా అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటా నిదానంగా తన ఇంటికి తను చేరుకోబోతుంది. చేరుకునేసరికి ఆయన అంత దూరాన్న శ్రీకృష్ణుడు వీళ్ళ ఇంటి ముందర నుంచొని ఉన్నాడు. ఏంటి శ్రీకృష్ణ కృష్ణ అని పిలిస్తేనేమో అక్కడ పలకలేదు, అటుగా వెళ్తుంటే పలకలేదేంటి, ఇప్పుడు మా ఇంటి ముందర ఏంటి ఇలా నుంచున్నారు ఆయన అనేసి ఆలోచించుకుంటుంది. ఆలోచించుకుంటే అప్పుడు అలా అలా ఇంటి దగ్గరికి చేరిన తర్వాత శ్రీకృష్ణ చిరునవ్వు నవ్వి ఆవిడని చూసి చిరునవ్వి నవ్వి, రా నీ బరువు నేను దించుతానురా, నీ భారం నేను దించుతానురా అనేసి అన్నారు. అదేంటి కృష్ణ, నేను అక్కడ నువ్వు వెళ్తా ఉంటే కృష్ణ కృష్ణ అని పిలిచాను కదా, వినపడినట్టే నువ్వు వచ్చేసావు, ఇక్కడికి వచ్చారా నీ బరువు నేను నీ భారం నేను దించుతున్నావేంటి అనేసి.
అవును,
నేను మీ బరువు ఎత్తేవాడిని కాదు కదా, మీ భారాన్ని దించేవాడిని నేను. అవును కదా, మీ భారాన్ని దించేవాడిని కదా, ఎవరికైనా నేను భారాన్ని దించేవాడిని అనేసి ముసిముసి నవ్వులు నవ్వేసుకున్నాడంట. అని అంటే అప్పుడు ఓ కృష్ణ అని ఆవిడ కూడా బరువు దించుతానంటున్నాడని ముసిముసి నవ్వులు నవ్వుకొని బరువు దించి అవన్నీ చక్కగా లోన పెట్టుకొని పెట్టి అయినా చక్కగా వెళ్ళిపోయాడు. చూసారా శ్రీకృష్ణ లీలలు ఎలా ఉంటాయో. ఆయన పిలిస్తే పలుకుతాడండి ఆయన, తెలుసండి. ఓకే, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఓకే, శ్రీకృష్ణునిది కదా లీలలో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.